ప్రకాశం జిల్లా కంభం పట్టణంలో ఉన్న కంభం చెరువుకి వరద నీరు వస్తూనే ఉంది. కానీ చెరువు కింద ఉన్న వందల ఎకరాల పొలాల్లో వరి పంట వేసిన రైతులకు మాత్రం ఇప్పటికీ నీరు అందటం లేదు. గత కొద్ది రోజులుగా రైతులు నీటిపారుదల శాఖ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ చెరువులోని నీటిని వదలాలని విజ్ఞప్తులు చేస్తూనే ఉన్నారు. అయినా అధికారులు మాత్రం రేపు వదులుతాం, ఇంకొంచెం టైం పడుతుంది అనే మాటలతోనే రైతుల్ని నిరుత్సాహపరుస్తున్నారు. ఒక దశలో రైతులు అధికారుల నిర్లక్ష్యానికి నిరసనగా ఆఫీస్ ఎదుట ఆందోళనకు దిగారు. చెరువులో నీరు పూర్తిగా అందుబాటులో ఉన్న నీటిని విడుదల చేయకపోవటం రైతుల్ని మానసికంగా గట్టి దెబ్బ తగిలేలా చేస్తుంది. కొంతమంది రైతులు ఇప్పటికే వరి పంట వేశారు, కానీ నీటి కోసం నిరీక్షణలో ఉన్నారు. మరికొంతమందికి నీటిలేమి కారణంగా పంట వేసేందుకు కూడా ముందుకు రావటం లేదని అన్నారు. ఈ పరిస్థితి వందల ఎకరాల్లో పంటల భవిష్యత్తుని ప్రశ్నార్థకంగా మారుస్తుంది. MI NEWS వేదికగా ఇప్పటికే రైతుల సమస్యలను ప్రజల్లోకి, అధికారుల దృష్టిలోకి తీసుకొచ్చామని తెలిపారు.
क्या हुआ?
ఉంది, పెద్దగా ఉంది బండి కూడా.
आते हैं मासली उनसे।
బండి బాగుంది, డిస్ప్లే కూడా బాగుంది.
आप रहते।
పర్వాలేదు, బండే బాగుంది.
मैं नीचे से अभी गेट का है।
మధ్యలోనే కంఫర్ట్ గింఫర్ట్ అంతా.
నల్లగాలువ నల్లగాలువ నుంచి మేము ఇక్కడికి పైరు దగ్గరకు వచ్చేసినాము. మరి మాకు నీళ్లు లేక మేము చాలా చాలా ఇబ్బందిగా పడుతున్నాము. మా మా పొలం మొత్తం అంతా కూడా ఒక పొలమే కాదు, కృష్ణాపురము, తర్వాత చిన్నకంబము, పోర్మల్లపల్లె, తర్వాత జగ్గ మొత్తం నల్లగాలువ మొత్తం అందరిది పొలాలు ఉన్నాయి ఇక్కడ. ఆ పొలాలలో మాకు నీళ్లు లేక మేము చాలా బాధపడుతున్నాము. మరి పంటలు కూడా సరిగ్గా పండడం లేదు. మాకు నీళ్ళు ఇడ్చమంటే కూడా మేము పది టీఎంసీ నీళ్లు పెట్టుకున్నా కూడా పది కేజీలు నీళ్ళు ఉంచు ఉంచుకొని కూడా వాళ్ళు ఇడ్చడం లేదు. ఎందుకు ఇడ్చడం లేదంటే మా పై అధికారులు మాకు ఆర్డర్ ఇవ్వలేదు, అందుకని మేము ఇవ్వడం లేదు. వాళ్ళు మాకు ఆర్డర్ ఇస్తేనే మేము ఇస్తామని చెప్పి చెప్పినారు వాళ్ళు. అందును బట్టి మేము కూడా ధర్నాలు చేసినాము. మరి మా ఊర్లో నుంచి అందరం పోయినాము చాలామంది. మరి ఇప్పుడు కొంతమందికి ఆ లూజు మొబ్బులలో ఇడ్చుకుంటున్నారు, మళ్ళీ పగులు వచ్చేసరికి బంద్ చేసుకుంటున్నారు. పొలాలకు వాళ్ళు రైతులు వీళ్ళు ఈ అరటి పండ్లకు, అరటి తోటలకు, వాటకు ఈటకు ఇడుస్తున్నారు. అయితే అయినా కూడా మేమేం చేయలేకపోతున్నాము. మాకు నీళ్ళ సాయం కావాలని చెప్పి మేము గవర్నమెంట్ వాళ్ళను అడుగుతున్నాము. వాళ్ళు మా మీద చర్య తీసుకొని మాకు సహాయం చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాము.
దాదాపుగా ఎన్ని ఎకరాలు ఉంటాయి పెద్దన్న మొత్తం?
సుమారుగా అంటే ఒక వెయ్యి ఎకరాలు ఉంటాయి, వెయ్యి ఎకరాలు ఉంటాయి పొలం కిందికి.
వెయ్యి ఎకరాలు.
ఇంకా కింద కింద కూడా చాలా ఎకరాల పొలం ఉంది. ఈ ఈ ఆయకట్టు చాలా పెద్దది.
నీళ్ళు లేక ఎండిపోతుందా వరి? నీళ్ళు.
నీళ్ళు లేక నీళ్ళు లేక చాలా మంది నిలబడిపోయినారు. మరి ఆ పార్సల్ చేసుకున్న వాళ్ళు మాత్రం కొంతమంది మాత్రము వేసుకున్నారు. ఏమి లేని వాళ్ళు మాత్రం ఇది ఇట్లా పెట్టుకొని బీడ్లు పెట్టుకొని ఉన్నారు. అది మా అవస్థ చాలా ఇబ్బంది ఇబ్బందికరంగా ఉన్నది. దయచేసి పెద్దలు మాకు సహాయకరంగా సాయం చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
कट्टा।